చేసి ఇంతవరకు ఏంది భోగమోక్షాల కొరకే కాకుండా ఈ యొక్క మోక్షాతీతమైనటువంటి అతి భోగమోక్షం అనేటటువంటి ఏంటంటే బంధం అనేటటువంటిది, మోక్షం అనేటటువంటిది, ఈ యొక్క మనకు భుక్తి విషయాలు, తర్వాత ఈ యొక్క జన్మకు అనేటటువంటి మోక్షం కావాలి. రెండు ఇచ్చేటటువంటి వాడు కాబట్టి అయినాక ఏది బాహాటముగానున్న భావము రూపరిటకు ఈ యొక్క ఏ గురువు అనేటటువంటిది ఉన్నదో ఈ యొక్క సృష్టి రూపం దాల్చిన కంటే మొదలు ఏదైతే ఉన్నదో దాన్ని తెలియజేసేటటువంటి నేను మోహం అనేటటువంటి దాంట్లో పడిపోయిన ఆ మోహాన్ని నశింపజేసి అంతటా నిండుకున్నటువంటి దైవతత్వాన్ని నాకు తెలియజేసి నన్ను లేకుండా చెయ్యి అనేటటువంటి దానికి. కాబట్టి ఇప్పుడు మనకు ఈ యొక్క ఏది ప్రతి దాంట్లో కూడా గురువు అనేటటువంటి అచింత్య అవ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మనే నమః అంటుండు. అంటే ఈ యొక్క చింతి ఎట్లుండదు, అది దాని యొక్క రూపం ఎట్లుండదు, అది చింతించనీకే వీలు లేదు. ఎందుకు చింతించనీకే లేదు? ఒక వ్యక్తిగా కనిపించేటటువంటి సాకార రూపకంగా ఉంటే అది మనము దాన్ని గ్రహిస్తాం. ఈ చర్మచక్షుల్లో కనబడేటటువంటిది కాదు. అది గుణ నిర్గుణాయ అంటే ఇంతవరకు చెప్పుకున్నటువంటి సత్వగుణాంశ సంభూతుడైనటువంటి ఒక విష్ణువుగా, రజోగుణాంశ సంభూతుడైనటువంటి బ్రహ్మగా, తమో గుణాంశ సంభూతుడైనటువంటి ఈ యొక్క రుద్రునిగా అయినటువంటి ఎట్లున్నది గుణత్రయములు మీరి అనేట నిర్గుణాయ. మరి ఏమి గుణాత్మనే, తానే గుణాత్ముడై సమస్త జగదాధారమూర్తయే, ఈ యొక్క సమస్త జగత్తుకంతా కూడా ఆధార స్వరూపమైన సమస్త జగత్తులో జగత్ అనేటటువంటిది ఏంది? జనించి గతించేటటువంటివి ఏవైతే ఎన్ని ఉన్నాయో వాటికి ఆధారభూతంగా ఉండేటటువంటి తత్వం ఏదైతే ఉన్నదో అదే గురుతత్వం. కాబట్టి మనకు గురువాక్యోపనిషత్తులో ఎట్లా దాన్ని ఇది చేసిండ్రు? దాన్ని జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది ప్రపంచం యత్ ప్రకాశతే తద్ బ్రహ్మ. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులనే అవస్థలను ఏదైతే ప్రకాశింపజేస్తా ఉన్నదో అది బ్రహ్మ. ఎందుకంటే గురు అనేటటువంటి పెద్ద వస్తువు ఈ సృష్టిలో మిగతాయన్ని కూడా గురువు అనేటటువంటి పెద్ద మిగతాయన్ని లఘువులే, గుణాలతో కూడుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో మన కంటికి కనిపించేటటువంటి సాకార రూపకంగా ఎన్నైతే ఈ బ్రహ్మాండంలో ఉండేటటువంటి భూమి కానీ, జలం కానీ, అగ్ని కానీ, వాయువు కానీ, ఆకాశం కానీ, ఈ పంచభూతాల చేత సమ్మిశ్రమై అనేక రూపముల చేత కనిపించేటటువంటి ఎన్ని ప్రాణికోట్లు ఉన్నాయో అవన్నీ కూడా లఘువులే. వాటికి ఆధారంగా ఊతేటటువంటి తత్వం ఏదైతున్నదో ప్రకాశింపజేసేటువంటి. మరి ఎందుకు దాన్ని తెలుసుకోవాలి?
అంటే అమితి జ్ఞాత్వా సర్వబంధై ప్రముచ్యతే. దాన్ని తెలుసుకోవడం వల్ల బంధం అనేట ఏది బంధము అనేటటువంటి బంధం అంటే ఏంది? అంటే దేహము నేను కానటువంటి దాన్ని నేను అనుకోవడమే బంధం. అటువంటి బంధాలను తీసేసేటువంటి తనకు ఉండేటటువంటి ఆవరణలు, నీవు పృథివీ కావు, నీరగ్నులు కావు, మారుతము కావు, వ్యోమము కావు, శ్రోత్ర చక్షులు కావు, నేత్ర జిన్వలు కావు, గానంబు కావు, వక్త్రంబు కావు, సచ్చిదానంద పరమాత్మ స్వరూపుడవు నీవని తెలియజేసి తెలియజేసినప్పుడు ఈ బంధాలను తెలియజేసి ఎవరు చెప్పింది? అంటే ఎవరు చెప్పిండ్రు? యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతేచ ప్రతిష్ఠిత. వేదములు చెప్పినాయి, వేదాంతములన్నీ కూడా ఈ ఉపనిషత్తులు కూడా ఈ మాట చెప్పినాయి. కాబట్టి వేదముల సారము, ఉపనిషత్తుల సారము, మరి యొక్క దాని యొక్క తత్వాన్ని మనకి తెలుసుకున్నటువంటి దాని యొక్క సారాన్ని తెలుసుకున్నటువంటి మహాత్ముల ద్వారా పొందినటువంటి విజ్ఞానం. కాబట్టి మరి ఏది ఎక్కడున్నాడు ఆయన స్థానం చెప్తున్నాడు పరశురామ నరసింహదాసుల వారు. దొరవాలే ఊరుచున్నాడు సద్గురునాథుడితడేమో చూడు, సరసీజ భవ విష్ణు హరులాకు మూలమై సురా సిద్ధ సాధ్యులు సుతులు చేయగనేడు దొరవాలే ఊరుచున్నాడు. సురులు సిద్ధులు సాధ్యులు అనేటటువంటి వాళ్ళంతా స్తుతులు చేయగా దొరవలే ఊరుచున్నాడు. ఎట్లా? రక్త శ్వేత కృష్ణ రమ్యముగా పీత యుక్త నీలములపై ముక్తికాంతను కూడి దొరవాలే ఊరుచున్నాడు. దానికి మన కృష్ణ ప్రభు తొమ్మిది తొర్రలు గల మేన్మర్రికి ఒక రెంటిలోన మర్రలు నాలుగున్, ఎర్రది తెల్లది నల్లది కర్రది దానాక్రమందు కలదొక్క చోటు, అది ఎరుకనే గురువుండు చోటు, కుర్ర గురుబోధాన్ని గొడ్డలు చేబోని దీన్ని తీసేయమంటే దాన్ని ఎరిగి తీసేయమంట. కాబట్టి మొదలు నిరూపణ అనేటటువంటి దాంట్లో ఇక్కడ ఉన్నాడు గురువు ఆయన్నే పెద్దయి. కాబట్టి నారాయణ సూక్తంలో నీవార శుక వర్తన్వి పీతాభాస్యత్యనూపమ తస్య శిఖాయ మధ్యే పరమాత్మ వ్యవస్థిత స బ్రహ్మ స విష్ణు స అక్షర పరమస్వర రాజాదిరాజాయ ప్రసయ్యానుసాయినే. కాబట్టి ఈ విధంగా ఉన్నాడు ఆయన స్థానం అని. మరి ఎక్కడ ఉన్నారు అంటే పదహారు పన్నెండు పద్నాలుగు నాలుగు పై కుదురుగా చేసుక తాను ద్విదళ మధ్యమునందు దొరవలే ఊరుచున్నాడు సద్గురునాథుడితడేమో చూడు. అంటే ఈ పదహారు పన్నెండు పద్నాలుగు నాలుగు రెండు అంటే మొత్తం అక్షరాలను పోలిస్తే మనం ఏదైతే షట్చక్రాలకు ఒక గణపతికి నాలుగు, బ్రహ్మకు ఆరు, విష్ణువుకు పది, ఒక రుద్రునికి పన్నెండు, సదాశివునికి పదహారు, ఒక ఆగ్నేయ చక్రమై సదాశివునికి రెండు, ఈ సద్గురు పరమాత్మ ఓం అనేటటువంటి అక్షరములో ఈ అక్షరాలన్నింటినీ కుదురు చేసుగా ఆ ద్విదళ మధ్యమునందు ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా గురువు అనేటటువంటి స్థానం అంటే మనకు దాన్ని క్లుప్తంగా ఆ యొక్క రెండు అక్షరాలను మనం అర్థం చేసుకున్నారంటే గురుగీత లోపల చెప్తా ఉన్నాడు. ఉకార శంతకారోహి రుకారస్తేజ ఉచ్యతే అజ్ఞాన గ్రాసకం బ్రహ్మ గురురేవ న సంశయ. దీంట్లో ఎలాంటి సంశయము లేదు. ఉకార చంద్రకారం, ఈ అంధకారం అనేటటువంటిది ఏది? ఇరవై నాలుగు తత్వాల వరకు అంధకారం. ఈ ఇరవై ఐదో తత్వం అయితే ఏదైతే ఉన్నదో అది ప్రకాశములు అనేటటువంటి అక్షరం. కాబట్టి ఉకార ఏది ఇప్పుడు అంధకారం అనేటటువంటి దానికి ఎట్లా ఇది మనకు భగవద్గీతలో ఏం చెప్తుంది? దీన్ని ఎట్లా ప్రకాశం అంటే ఎక్కడున్నది ఆ ప్రకాశమైనటువంటిది? ఎక్కడో పైన ఏ లోకంలో ఉంది, ఇక్కడ సూర్యుడు అక్కడ ఉంది, ఇక్కడ వెలివేసినట్లు కాదు. జ్యోతిషాం జ్యోతి జ్ఞానం జ్ఞేయం జ్ఞేయగమ్యం ఇది సర్వస్య వ్యవస్థితి. అంటే అది జ్యోతులు అనేటటువంటిది ఎట్లా సూర్యుడు కానీ నక్షత్రాలు కానీ ఈ బ్రహ్మాండంలో ఎన్ని జ్యోతులు ఉన్నాయో ఆ జ్యోతులన్నిటికీ పిత తండ్రి జ్యోతి. అది ఏది దాన్ని తెలుసుకో తెలుసుకునేటటువంటిది అన్ని చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతరము అన్ని ప్రాణికోట్లలో ప్రకాశమానమైనటువంటి దానికి చెప్ప ఒక ఉపమానం చిన్నగా ఎట్లంటే ఒకసారి.